కృపకే మనల్ని పిలుచుకుంటున్నాడు. చూడండి, మీ అవయవములను అంటే మీ చేతులను కాళ్ళను నీతి విషయమే జరిపించు, దేవుని విషయమే జరిపించు, అంతేగాని పాపమునకు వాటిని జరిపించకుడి. పాపపు వాటి కొరకు నీ దేహమును నువ్వు పని చెప్పబాకు. అవి దేవునికి ఇచ్చినటువంటి ఆయుధాలు ఇవి. ఇది దేవుని పని కొరకు ఇచ్చినటువంటి ఆయుధాలు, దేవుని సేవ కొరకు ఇచ్చినటువంటి ఆయుధాలు. అంటున్నాడు, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించుడి. సేవించడం అంటే ఇంకా బ్రతకడమే, అందులో సేవ చేస్తూ బ్రతకడం, దేవునికి కావాల్సినవి ఏంటో ఆలోచన కలిగి బ్రతకడమే. ఇప్పుడు మీరు అందరూ చక్కగా ఆరాధించడానికి వచ్చారు, కానీ దేవుడు అప్పచెప్పినటువంటి పనిని చేయవలసినటువంటి వారమై కూడా ఉన్నాము. ఇప్పుడు తెలియని వారికి మనం తెలియపరచాలి దేవుని వాక్యమును, అది సేవించడం. తెలియని వారికి మనం ఏం చేయాలి? తెలియపరచాలి. ఇప్పుడు నీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ దేవుని నువ్వు ఆరాధించాలి, సేవించాలి. ఇప్పుడు నువ్వు ఆత్మలో వర్ధిల్లకుండా, ఆత్మ విషయంలో నువ్వు బలపరచబడకుండా శరీరంతోనే నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు. మరి నా కుమారుడా, నా ఉపదేశమును ఆలకించుము, నా ఉపదేశమును మరువకుము, నా మాటలు మరువబాకు, నీ హృదయమును నువ్వు కాపాడుకో. అది మోసకరమైనది, అది వ్యాధి గలది, అది గనక బలంగా నిర్ణయించుకుంటే నువ్వు దాని వెనకాల పరిగెడతావు, తద్వారా నువ్వు పాపంలోనికి వెళ్ళి మరణించేస్తావు. చూడండి, ఆయన చెప్తున్నాడు, దేహమును ఆత్మను రెండింటిని చంపువానికి నువ్వు భయపడాలి.